హాయ్, అందరికీ నమస్కారం. కలర్ చూడగానే మీరు సూపర్ గెస్ చేశారు, పర్ఫెక్ట్లీ it's beetroot only. కానీ బీట్రూట్ దాల్ కర్రీ ఈరోజు. ముచ్చటగా మూడు పప్పులు వేశాను. మసూర్ దాల్, పొట్టు పెసరపప్పు, శనగపప్పు. మూడింటిని కూడా పావు పావు కప్పులలో మొత్తం కలిపి ముప్పావు కప్పు పప్పు. అమ్మో, టంగ్ ట్విస్టర్ లాగా వినబడుతుంది నాకేదో. ఈ ఉసిరికాయ ఫ్రిడ్జ్లో ఉన్న విషయం నేను మర్చిపోయాను. మూడు నాలుగు రోజులైంది. అలా అయ్యేసరికి మరక వచ్చింది. ఇది ఆర్గానిక్ ఉసిరికాయ. ఇందులో వాడిన కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తప్ప అన్నీ ఆర్గానిక్ ఐటమ్సే. నాకు ఆ యాప్లో అవి దొరకట్లేవు, తప్పని పరిస్థితులలో మార్కెట్లో తీసుకుంటున్నాను అవి. సరే, ఆర్గానిక్కి బ్రాండింగ్ ఇస్తున్నానా అంటే అలా కాదు, I believe in organic. అలా అని ఆర్గానిక్గా దొరకనివి ఎలా దొరికితే అలాగే వాడుతున్నాను. ఈరోజు కర్రీలో నేను నేరేడు గింజల పొడి, వాము, మునగాకు పొడి కూడా వాడాను. లాస్ట్ టైం సంతలో వన్ మంత్ బ్యాక్ అనుకుంటా ఉసిరికాయలు కొన్నాను. రాగానే టెంప్టింగ్గా పచ్చడి పెట్టాలనిపించి పెట్టాను, కానీ నేను సరిగా చెయ్యలేదనుకుంటా సగం ఉసిరికాయలు పచ్చడిలో పాడైపోయాయి. సరే, ఈసారైనా పచ్చడి పెట్టుకుందామని ఆర్డర్ పెట్టాను. అవి వచ్చాయి. నేను ఇంట్లో పెట్టలేదు, పిల్లలు ఎవరో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసరికి నేను మర్చిపోయాను అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయన్న విషయం. అంటే డోర్ బయట డెలివరీ బాస్కెట్లో వాళ్ళు వేస్తారు, పిల్లలు తెచ్చి పెట్టారు ఇంట్లో. ఆర్డర్ పెట్టింది నేనే, చెక్ చేసుకోకపోవడం నా మిస్టేకే. అలా మూడు నాలుగు రోజులు అయ్యేసరికి కాయల మీద చిన్న చిన్న మరకలు వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు పచ్చడి పెట్టినా లాభం లేదని చెప్పేసి ఇలా కర్రీలోకి వాడాను ఈరోజు. ఇంకా ఉన్నాయి ఉసిరికాయలు, అవి పాడవకముందే ఏం చేయాలనేది నేను ఆలోచించుకోవాలి. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే చెప్పండి. పేరుకే బీట్రూట్ దాల్ కర్రీ నేను చెప్పడానికి, కానీ అందులో క్యారెట్స్ ఉన్నాయి, ఉసిరికాయ ఉంది, టమాటా కూడా ఉంది, చూశారు కదా. ఈ స్టేజ్లో కర్రీ అంతా ఉడికిపోయింది, పప్పులు కూడా అన్నీ ఉడికాయి. శనగపప్పే ఇంకొంచెం ఉడికితే బాగుండు అని అనిపించి మళ్ళీ కొన్ని నీళ్లు పోసి ఉడికించాను. నాకు ఇంకా సాఫ్ట్గా ఉంటే తొందరగా అరుగుతుందన్న ఫీలింగ్. నాకు ఒక సేయింగ్ చాలా ఇష్టం, సైలెన్స్ is golden అని. Yeah, truly I believe in it. కానీ నా యూట్యూబ్ ఛానల్ కోసం నేనైతే మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు స్పీచ్ is golden అని చెప్పాల్సి వస్తుంది నేనే. మీరు దేన్ని బిలీవ్ చేస్తారు, సైలెన్స్నా, స్పీచ్నా? మీకు ఒక థాట్ ఉండి కూడా కామెంట్స్లో పెట్టకపోతే you are a silent killer అన్నమాట. Thank you for watching.